ఈరోజు మా డిన్నర్ వచ్చేసి చపాతీ సగ్గుబియ్యం జావా. చపాతీ సగ్గుబియ్యం జావానా, ఇదేం కాంబినేషన్ అనుకుంటున్నారా? బయట ఎండలు మండిపోతున్నాయి, దానికి తోడు చపాతీ, ఒంటికి చలవ చేసే ఏదో ఒకటి ఉండాలి కదా. ఉండాలి కాదు, ఉండి తీరాలి కూడా. ఈ సగ్గుబియ్యం జావని ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని మిక్సీకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని తగినన్ని వాటర్ పోసుకొని అందులో బరకగా గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అది యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం బాగా ఉడికినాక అదే ట్రాన్స్పరెంట్లోకి వచ్చిన తర్వాత అందులో మనకి స్వీట్నెస్కి తగ్గంత బెల్లం వేసుకోవాలి. బెల్లం కరిగినాక ఇలాచీ ఉంటే 2 యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా చేసుకుంటే సగ్గుబియ్యం జావ 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇలాగెందుకు నానబెట్టి చేసుకున్నా కూడా అవుద్ది కదా అనుకుంటారేమో, అనుకొని చేసుకుంటే నానబెట్టి చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే ఇలా చేసుకొని చూడండి, టేస్ట్లో మాత్రం ఏ తేడా ఉండదు. నానబెట్టి చేసుకున్నా అదే టేస్ట్ ఉంటుంది, ఇలా చేసుకున్నా అదే టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇలా అయితే కొంచెం త్వరగా అవుతుంది అనమాట. ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ టైప్లో చేయడం ఎవరికైనా తెలుసా? ఎవరన్నా చేస్తారా ఇలా? ఒకసారి కామెంట్ చేయండి. Please like, share and subscribe.